కనుక అప్పులో వాటర్ ఉంటే ground water full ground water ఆటోమేటిక్గా ఫుల్ గ్రౌండ్ వాటర్ పెరుగుద్ది. మరి మళ్ళీ పాలేరు రెండో కోనసీమ అట్లా తయారవుతుంది. మీ తిరుమలాయపాలెం మండలం అయితే ఇంకా ఎప్పుడు సస్యశ్యామలంగా ఉంటుంది.
మాకు మాకు
బ్రహ్మాండమైనంత బీసీ బీసీ సాయిల్స్ తోటి బ్రహ్మాండమైన ఇంకా అరటి కోనసీమలో అరటి ఎట్లు వేసారో మీ దగ్గర అరటి ఎట్లు పండించవచ్చు నీళ్ళు ఉంటే.
నాలుగు ఎకరాలు కొనిపియండి సార్.
అంతే
ఏదైనా వన్ ఇయర్ వన్ ఈ వన్ ఇయర్లో ఈ కంప్లీట్ అవుతే ఈ లోపల ఈ మున్నేరు నుంచి డైరెక్ట్ లింక్ చేయాలి.
ఇది అయిపోవాలి సార్. అవును సార్, ఇది అయిపోతుంది. ఇది నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ కాబట్టి సిక్స్ మంత్స్
ఇప్పుడు ఎక్కడ మనం రిజర్వాయర్ అనుకున్నాం, ఎక్కడ
కనిపిస్తుంది రిజర్వాయర్ సార్.
ఈ రౌండ్.
అవును సార్, ఇక్కడ మనం చెప్పాను sir.
ఇప్పుడు ఇదేంటంటే ఈ మున్నేరు నుంచి నలభై టీఎంసీలు గోదావరి మన సముద్రంలో కలిసిపోతున్నాయి. దీనికి మరి ఈ చెక్ డ్యామ్ నుంచి చేసి దాన్ని మున్నేరుకి పోకుండా ఇక్కడి నుంచి ఒక కెనాల్, లింక్ కెనాలు ఎన్ని కిలోమీటర్స్ అనేది తొమ్మిది కిలోమీటర్లు దీనికి లింక్ చేస్తుంది.
Nine point six kilometer direct gravity, మోటార్లు అవసరం లేదు.
ఇంకా మనకి అక్కడి నుంచి వచ్చినా రాపోయినా డైరెక్ట్గా
డైరెక్ట్ పాలేరు వచ్చేస్తుంది.
గ్రావిటీ
గ్రావిటీ, మోటార్లు గీటర్లు ఏం అవసరం లేదు.
డైరెక్ట్గా పాలేరులో వచ్చి పడుతుంది. పాలేరులో వచ్చి పడేటప్పుడు ఇక్కడ రిజర్వాయర్, ఇక్కడ ఎస్ఆర్ఎస్పి కూడా ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ ఉంది. పైనుంచి నీళ్ళు రాపోయినా మళ్ళీ దీని దీన్ని ఎస్ఆర్ఎస్పి కూడా దీనికే లింక్ వస్తుంది.
అన్న మీరు ఒకసారి ఎస్ఆర్ఎస్పిది ఒక కిలోమీటర్ సుబ్లేట్ దగ్గర తీస్తే పెట్టేశారు.
అది ఓకే పెట్టేసిన
అది డైరెక్ట్గా మన కాలువకి
డైరెక్ట్ మనకు పాలేరుకు వస్తాయి కూడా. అది పెట్టేసిన సార్.
పెట్టేశారు.
కిలోమీటరే అది అంతేగా, ఆరు వందల మీటర్లు కనుక తీస్తే ఎక్కడనే రిక్వైర్ కావాలి, సింపుల్ అది.
పెట్టాం, కిలోమీటర్ కాదు, ఆరు వందల మీటర్. ఒక ఎకరం సేకరించాలి కలెక్టర్ గారు చెప్పింది సార్. అది సార్ లెటర్ ఇచ్చారు. డైరెక్ట్ సుబ్లేడు చెరువు నిండుద్దా, సుబ్లేడు నుంచి బీరోలు చెరువు డైరెక్ట్ పాలేరు.
అదే మీరు చెప్తే ఆ రోజు చెప్పినాం, అన్న చెప్తే రోజు ఎందుకు నాకు అన్నప్పుడు చెప్పు.
ఒక యాభై ఎమ్మెల్యే గారు ఒక ఎకరం కదా. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఒక లిఫ్ట్ ప్రపోజ్ చేశారు. ఇక్కడ ఇది ఇరవై నాలుగు కిలోమీటర్స్ మన పాలేరు లింక్ కెనాల్లో మళ్ళీ ఒక లిఫ్ట్ ప్రపోజ్ చేశారు వాళ్ళు.
ఇరవై నాలుగు సీతారాం సరే పాలేరు లింక్లో.
లింక్లోనే ఇరవై నాలుగు కిలోమీటర్లు.